సిటీ కూడా తరలి వెళ్తాం నిజంగానే చాలా చాలా బాధాకరం. ఇట్లా ఒకటి తర్వాత ఒక పరిశ్రమ ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతాం నిజంగానే చాలా చాలా బాధేస్తుంది. ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనందరం హైదరాబాద్ పైన ఉపాధి ఉద్యోగాల కోసం మనం డిపెండ్ అయ్యే వాళ్ళం. మళ్ళీ అదే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది. అటు పక్కన చెన్నై, బెంగళూరు, ఇటు పక్కన హైదరాబాద్, ఇట్లా ఇతర రాష్ట్రాల రాజధాని పైన మనం ఉద్యోగాలు ఉపాధి కోసం వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. నిజంగానే చాలా చాలా బాధాకరం. ఒక యువకులుగా మన అందరి పైన ఒక పవిత్రమైన బాధ్యత ఉంది. ఏ రాష్ట్రం అయితే మనం కోరుకుంటున్నామో, ఏ పరిపాలన అయితే మనం అందరం కోరుకుంటున్నామో ఆ పరిపాలన కోసం మనందరం పెద్ద ఎత్తున పోరాడాల్సిన అవసరం ఉంది. ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చూస్తే ప్రజలు కష్టాలే కష్టాలు. అటు పక్కన ఎల్జీ పాలిమర్లో ఆ రోజు పేలుడు దగ్గర నుంచి కోవిడ్ కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా ప్రజలు ఇబ్బంది ఇబ్బంది పడే పరిస్థితి. ఇంత కష్టాల్లో ప్రజలుంటే ప్రభుత్వం మటుకు కదిలే పరిస్థితి కంపట్లేదు. ఇది చాలా చాలా బాధాకరం. ఇంకో పక్కన ఆర్థిక స్తోమత కన్నా ఎక్కువ ఖర్చు పెట్టి ఈరోజు దుబారు ఖర్చు చేసి ఈరోజు రాష్ట్రాన్ని చూస్తే అప్పుల మేనలో తోస్తాం. నిజంగానే చాలా చాలా బాధాకరం. మనం అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు చేసిన అప్పు జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం పద్దెనిమిది నెలల్లో చేస్తాం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి చూస్తే ఇంకా ఇరవై ఇరవై ఏడు వరకు ఇంకా ప్రభుత్వాలకు అప్పొచ్చే పరిస్థితి లేకుండా ఈ జగన్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. ప్రజల కష్టాల్లో ఉన్నారు, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది. కానీ ఈయన మటుకు ఎప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో ఉండటం కూడా ఇది నిజంగానే చాలా విచిత్రమైన పరిస్థితి. జనరల్గా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఎప్పుడు పరిగెడతా ఉంటాడు, ప్రజల్లో నిరంతరం ఉంటాడు. కానీ ఈయన మటుకు తాడేపల్లి ప్యాలెస్కే అంకితం అయ్యాడు. సో ఏ మార్పు అయితే మనందరం కోరుకుంటున్నాం అది కలిసికట్టుగా మనందరం పోరాడాల్సిన అవసరం వచ్చింది. ఇప్పటికీ దాదాపు రెండు సంవత్సరాల మూడు నాలుగు నెలలైంది జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి, అంటే హాఫ్ టర్మ్ దాదాపు అయిపోయింది. ఇంకొక హాఫ్ టర్మే అతను ఇంకా అధికారంలోకి ఉండేది. అతనికి పెద్ద మళ్ళీ గెలుస్తాడని అతను కలలు కంటున్నాడు తప్ప ప్రజలు రెడీగా ఉన్నారు తన్నేదానికి. ఈరోజు చూస్తున్నాం ఇంకో పక్కన కూడా ఈ వైకాపా నాయకులు ధైర్యం లేక పోలీస్ అధికారుల్ని, యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకుని మన పైన పోరాటం చేస్తాం మనందరం చూస్తున్నాం. పోలీసులు కూడా అంటున్నారు, నన్ను అరెస్ట్ చేసినప్పుడు కూడా అన్నారు, సార్ ఇదేం ప్రభుత్వం సార్, అసలు మిమ్మల్ని అరెస్ట్ చేయమంటాం ఏంటి, అసలు మీరు ఏం తప్పు చేస్తారని తిప్పి నన్నే అడుగుతున్నారు. నేను అవుతాను, ఇంకా ఎంతసేపు పెట్టుకుంటారు, ఎక్కడ వరకు తీసుకెళ్తారో మీరు తీసుకెళ్ళండి, మేము అన్ని రకాల పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా నేను ఆ రోజు చెప్తాం జరిగింది. ఇది పోరాటానికి మనం పునాది వేసాం. పెద్ద ఎత్తున పోరాటం ముందు ముందు కలిసికట్టుగా చేయాల్సిన అవసరం ఉంది.
ఏ ప్రభుత్వం అయితే మనం ఆశిస్తామో, సమాజంలో ఏ మార్పు అయితే మనందరం ఆశిస్తామో ఆ మార్పు కోసం మనందరం కష్టపడాల్సిన అవసరం చాలా ఉంది. అందుకే కార్యకర్తలందరినీ కోరేది, ఎస్ హెరాస్ చేస్తారా తప్పనిసరిగా చేస్తారు, ఇబ్బంది పెడతారా తప్పనిసరిగా పెడతారు, కానీ మిమ్మల్ని విడిపించడానికి నేను మొదటి అడుగేస్తాను. నేను కానీ విజయ్ కానీ మొత్తం Telugu Desham Party మీకు అండగా నిలబడుతుంది. ఇప్పుడే విజయ్ చెప్పినట్లు వాళ్ళకేమో ఒక సిబిఐ కేసు పడితేనే మనం చూస్తే వాళ్ళు పారిపోయారు, అది మనందరం చూస్తున్నాం. ఇంక ఏ పరిస్థితికి వెళ్ళిపోయారంటే వాళ్ళు ఏకంగా ఈ వ్యక్తి అసలు మా కార్యకర్త కాదు అని చెప్పే పరిస్థితికి వచ్చారు. అంటే కష్టకాలాలకు వస్తే ఎట్లా పారిపోతారు అనేది ఇది ఉదాహరణ మాత్రమే. కానీ Telugu Desam Party లో అది ఎప్పుడు జరగదు, జరగలేదు, జరగదు. అన్ని రకాలుగా మిమ్మల్ని మేము ఆదుకుంటాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఐటీడీపీ బ్లాగ్ డాట్ కామ్ అని మనకు వెబ్సైట్ కూడా ఓపెన్ చేస్తాం జరిగింది. అక్కడ మీకు ఎప్పుడన్నా కార్యకర్తలు మన పోలీసులు ఇబ్బంది పెడితే ఇమ్మీడియట్గా మీరు ఇక్కడలో మెసేజ్ పెట్టచ్చు. ఇంకో పక్కన ఒక వాట్సాప్ నంబర్ కూడా ఉంది, seven double five seven double five double seven double four. మళ్ళీ చెప్తున్నా, seven double five seven double five double seven double four. ఈ నంబర్ కూడా మీరు మీరు వాట్సాప్లో మాకు తెలియజేస్తే మొత్తం పార్టీ యంత్రాంగం కదిలి మీ దగ్గరికి వస్తుందని మీ అందరినీ నేను హామీస్తూ, నేను ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు ఈరోజు, ఎందుకంటే ఇది ఇంటరాక్షన్ ఒక మోనోలాగ్ కాదు డైలాగ్గా ఉంచాలన్న ఆలోచనతోనే ఈ కార్యక్రమం మనం శ్రీకారం చుట్టాం.